రాజ్యసభలో తమ బలాన్ని పెంచుకునే క్రమంలో భాగంగా BJP దృష్టి ఇప్పుడు BRS సైతం పడింది అని రాజకీయ వాదనలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు చూస్తే కనుక ప్రస్తుత పరిస్థితుల్లో లోక్సభలో బటాబటీగా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. అంటే భారీ మెజార్టీతో ఏమీ లేదు. BJP కి సాధారణ మెజార్టీ కంటే తక్కువగా రావడము, తర్వాత చంద్రబాబు నాయుడు పైన నితీష్ కుమార్ పార్టీల పైన ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, ఇవన్నీ జరిగినాయి. తర్వాత రాజ్యసభలో సైతం సవాలు ఎదుర్కాకుండా బలాన్ని మరింత పెంచుకోవాలనేటటువంటి ఉద్దేశంతో వ్యూహాత్మకంగా కదులుతున్నట్లుగానే తెలుస్తుంది. అటు ఆంధ్రప్రదేశ్లో పదకొండు మంది రాజ్యసభ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండటంతో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జాయిన్ చేసుకుంటే BJP కి అడ్వాంటేజ్ ఉంటుంది. ఆ సభ్యులంతా BJP లో జాయిన్ అయితే కనుక వాళ్ళు అందులో భాగం అయిపోతారు, బలం పెరుగుతుంది, BJP బలం వందకు పైచిలుకు చేరుతుంది. అది లేదంటే వాళ్ళంతా రాజీనామా చేస్తే కనుక తెలుగుదేశం కూటమి అధికారంలో ఉంది, తెలుగుదేశం తరఫున ఎక్కువ మంది సభ్యులు రాజ్యసభకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు చేరిక వల్లే ఎక్కువ బలం చేకూరుతుంది BJP కి. ఒకవేళ రాజీనామా చేస్తే మళ్ళీ తెలుగుదేశం అక్కడ తన స్థానాన్ని, తెలుగుదేశానికి ఇప్పుడు రాజ్యసభలో సభాపక్షం లేదు కానీ సభాపక్షం ఏర్పడుతుంది. ఇంకోవైపు చూస్తే కనుక ఒరిస్సాలో తొమ్మిది మంది రాజ్యసభ సభ్యులు బీజేడీకి ఉన్నారు, బీజేడీ వ్యతిరేకిస్తానని చెప్తుంది. ఆ బీజేడీ నుంచి సైతం నలుగురు ఐదుగురు సభ్యుల్ని చేర్చుకోవాలంటూ BJP వ్యూహాత్మకంగా కదులుతుంది. ఒకేసారి అందరి చేత రాజీనామా చేస్తే కనుక బీజేడీకి కూడా కొంతమంది ఇటీవల బీజేడీకి అంటే కూడా BJP అధికారంలోకి వచ్చింది అక్కడ శాసనసభలో, అయినప్పటికీ ఒకేసారి రాజీనామా చేస్తే అక్కడ ఉండేటటువంటి ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి బీజేడీకి సైతము కొంతమంది సభ్యులు మళ్ళీ ఎన్నుకునేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల ఒక్కొక్క సభ్యుడిని రాజీనామా చేసి అక్కడ శాసనసభలో మెజార్టీ BJP కి ఉంది కనుక ఒక సభ్యుడు రాజీనామా చేస్తాడు, అందరూ ఎమ్మెల్యేలు కలిసి ఆ సభ్యుడిని ఎన్నుకుంటారు, మళ్ళీ ఇంకో సభ్యుడు రాజీనామా చేస్తాడు, తర్వాత మళ్ళీ అందరూ ఎన్నుకుంటారు. ఈ క్రమంలో BJP బలం పెరుగుతూ ఉంటుంది. కానీ అందరూ ఒకేసారి మూకుమ్మడిగా రాజీనామా చేస్తే కనుక అక్కడ ఉండేటటువంటి సభ్యుల సంఖ్యను బట్టి, నిష్పత్తిని బట్టి బీజేడీకి సైతం మళ్ళీ ఎన్నికయ్యేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల అక్కడ బీజేడీతో పోల్చి చూసుకుని వ్యూహాత్మకంగా వ్యవహరించాలని ఒడిశాలో ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ చూస్తే కనుక తెలంగాణలో ఉండేటటువంటి ఈక్వేషన్స్ దృష్ట్యా ఇప్పుడు ఇప్పటికే కేకే రాజీనామా, కేశవరావు రాజీనామా చేశారు. దానికి ఎలాగ సింగిల్ సీటు కనుక ఎక్కువ మంది సభ్యులు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక అభ్యర్థి రాజ్యసభకి ఎన్నికవుతారు. కానీ మిగిలినటువంటి సభ్యుల సంఖ్య, ఆరుగురు సభ్యుల సంఖ్య విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది BJP. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళంతా రాజీనామా చేస్తే కనుక కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అందరూ ఒకేసారి రాజీనామా చేస్తే కాంగ్రెస్ పార్టీ BRS తరఫున మాత్రమే అభ్యర్థులు ఎన్నికయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు కనుక ఎమ్మెల్యేలకు అంత బలము BJP కి ఇక్కడ తెలంగాణ శాసనసభలో లేదు కనుక అందువల్ల BRS ఎంపీలు అంటే రాజ్యసభ సభ్యులు రాజీనామా చేయకుండా BJP లో చేరిపోయేలా, ఆరుగురు ఉన్నారు కనుక మెజార్టీ సభ్యులు BJP లో చేరిపోయేలా వ్యూహాత్మకంగా వ్యవహరించాలి, అంటే ఎటువంటి ఎన్నికలు రాకుండా అంటూ తెలంగాణ వైపు దృష్టి సారిస్తున్నట్లుగా, అంటే BRS కి గండి కొట్టి BJP లో చేరుతారు. దీనికి BRS సైతం కొంత సానుకూలంగానే ఉంది అనే వాదనలు వినిపిస్తుంది. ఇది ఒక విచిత్రమైన పరిణామం. ఎందుకంటే BJP ప్రభుత్వం కేంద్రంలో అనేక నిర్ణయాలు, చట్టపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, రాజ్యాంగానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలి. ఇటువంటి సందర్భంలో BJP తోటి రాజకీయంగా విభజిస్తున్నటువంటి BRS రాజ్యసభలో బహిరంగంగా BJP కి మద్దతు ప్రకటించలేదు. ఇటువంటి నేపథ్యంలో BJP బలం అవసరమైనటువంటి పరిస్థితుల్లో BJP లో జాయిన్ అయిపోతే కనుక వాళ్ళు BJP కి ఎలాగో ఓటేస్తారు. BRS మాత్రం విధానపరంగా బీ BJP ప్రభుత్వం అంటే ఎన్డీఏ కూటమి తీసుకునే నిర్ణయాన్ని వ్యతిరేకిస్తుంది. తమకు రాజకీయంగా ఇబ్బంది ఉండదు. అదే సమయంలో BJP లో చేరినటువంటి సభ్యులు వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు. అందువల్ల రాజీనామాలు లేకుండానే BJP లో కొందరు సభ్యులు, BRS సభ్యులు రాజ్యసభలో చేరేటటువంటి అవకాశం ఉన్నట్లుగా రాజకీయ సమాచారం అందుతుంది. ఇది అంటే బీజే BJP కి సంబంధించి చూస్తే ఒక రకంగా అడ్వాంటేజ్, అదే BRS కి సంబంధించి చూస్తే ఇటు రాష్ట్ర ప్రభుత్వం కేసులు పెడుతూ ఇతరత్ర అనేక కోణాల్లో ముందుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే సిబిఐ కావచ్చు, ఈడీలు కావచ్చు BRS మీద దృష్టి సారించి తీవ్రమైనటువంటి కేసులు పెట్టే ధోరణిలో ముందుకెళ్తున్నాయి. కవిత జైల్లోనే ఉన్నారు ఇప్పటికీ. అందువల్ల కేంద్రం నుంచి కొంత సానుకూలమైనటువంటి సుహృద్భావ వాతావరణం అల్లడయ్యేందుకు BRS సైతము BJP కు కొంతమంది రాజ్యసభ సభ్యుల బలం వెళ్ళిపోయినా కేంద్రం దృష్టిలో తాము కొంత సేఫెస్ట్ జోన్లో ఉండాలనే భావంతో ఉన్నట్లుగా చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటటువంటి కేసులను స్థానికంగానే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందువల్ల ఏ రకంగా చూసినా రానున్నటువంటి కాలంలో కొంతమంది BRS రాజ్యసభ సభ్యులు BJP లో చేరేటటువంటి సూచనలు ఉన్నట్లుగానే మనం అంచనా వేసుకోవచ్చు.